అద్దంకి నియోజక ప్రజలకు నేను ఎప్పుడూ పేదల పక్షానే నిలబడి ఉంటాను. నేను ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా, రాష్ట్రపతి భవన్ ముందున్నాను. అలాగే ప్రధానమంత్రి ఆఫీస్కి ఇప్పుడే వెళ్ళాను, అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఆ పేపర్స్ కూడా మీకు డిసిప్లిన్లో నేను చూపిస్తాను. నేను ఎంతో కష్టపడి ప్రయాసంతో నేను ఢిల్లీ వచ్చాను. పేద ప్రజలకు ఎక్కడ కూడా మేలు జరగడం లేదు. అందుకోసమే నేను ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నారు ఢిల్లీలో ఉన్నాను. నరేంద్ర మోడీ ఆఫీస్కి వెళ్ళాను. నరేంద్ర మోడీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆఫీసర్స్తో నేను మాట్లాడి మన యొక్క ఏమేమైతే మన అద్దంకి నియోజకవర్గంలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటినీ లెటర్ రూపంలో నేను రాసి ఇచ్చాను. త్వరలో మన నియోజకవర్గానికి మేలు జరగాలని నేను కోరుకుంటూ రిక్వెస్ట్ చేశాను. నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ కోసం నేను ఢిల్లీ రావడం జరిగింది.